గుండె సంబంధిత ఆపరేషన్ల కోసం భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ultra fast Q dot ablation టెక్నాలజీని నిజాంపేటలోని హోలిస్టిక్ హాస్పిటల్లో ఉపయోగించిందని hospital cardiologist doctor VS Ramachandra తెలిపారు. 4 గంటల సమయం పట్టే ఈ ఆపరేషన్ కేవలం 45 నిమిషాల్లోనే పూర్తి చేయవచ్చని ఆయన అన్నారు. ఇది భారతీయ వైద్య రంగంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుందని డాక్టర్ రామచంద్ర పేర్కొన్నారు. ఈ అత్యాధునిక విధానం ద్వారా ఇప్పటికే 7గురికి విజయవంతంగా చికిత్స అందించామని, వారందరూ చాలా వేగంగా కోలుకున్నారని చెప్పారు.
ఇది హీట్ ఇవ్వటం అనేది దాని యానిమేషన్ మీకు చూపిస్తా. ఇది ఈ ఏట్రియల్ ఫిబ్రిలేషన్లో అప్పుడప్పుడు ఇలా తిరుగుతుంది కరెంట్. సో ఊరినే మీకు ఎగ్జాంపుల్గా దీనికి ఏం చేస్తాం మనం, దాని ముందు మ్యాప్ చేస్తాం. ఒక కార్టో సిస్టమ్ అని ఉంటుంది. యాక్చువల్లీ ఇలా చూపిస్తుంది అది, మీకు అది కూడా చూపిస్తాను. మనకి ఇవాళ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్లో for the first time in the country, అంటే ఇండియాలో ఫస్ట్ టైం మనం క్యూ డాట్ అనే ఒక టెక్నాలజీ వాడి గుండె దడ, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది అన్నిటికన్నా కామనెస్ట్ దడ, అంటే గుండె దడదడ కొట్టుకున్నట్టు అవటం, నడుస్తుంటే ఆయాసం రావటం, ఫెటీగ్ అవ్వటం, బ్రెయిన్ స్ట్రోక్ రావటం. ప్రతి 4-5 స్ట్రోకుల లోపల ఒకటి దడ మూలాన వస్తుంది, పేషెంట్కి తెలియకపోవచ్చు. అలాగే హార్ట్ పంపింగ్ తగ్గటం, ఎక్కువ మార్టాలిటీ ఉండటం, అంటే చనిపోయే ఛాన్సెస్ కూడా పెరగటం, ఇవన్నిటికీ కారణం ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనే ఒక దడ ప్రాబ్లం. ఇది చాలా కామన్, వయసు పెరిగిన కొద్దికి ఎక్కువ వస్తుంది. 70 సంవత్సరాల పైన ఆల్మోస్ట్ 10% మందికి ఈ దడ ఉంటుంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. 45 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ 1 in 3, 1 in 4 chances ఉంటుంది దడ రావడానికి. అంటే ప్రతి నలుగురిలోనో ముగ్గురిలోనో ఒకరికి వస్తుంది ఈ దడ. సో ఈ దడ వచ్చినప్పుడు మనం దాన్ని వెల్డింగ్ లాగా చేసి ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అబ్లేషన్ అంట ఈ ట్రీట్మెంట్ చేయొచ్చు. ఈ ట్రీట్మెంట్ ముందు 4 గంటలు పట్టేది, దాని కాంప్లికేషన్స్ చాలా ఉండేవి కాబట్టి భయపడేవాళ్ళు చేయటానికి. ఇప్పుడు మనం ఈ క్యూడాట్ టెక్నాలజీ లోపల స్పెషల్లీ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ సెంటర్ అనేది ఒకటి ఓపెన్ చేసి అక్కడ ఈ దడ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనం ఈ కొత్త టెక్నాలజీలో ఏంటంటే ఈ వెల్డింగ్ లాంటిది ఏదైతే చేస్తామో, ఏదైతే ఎక్కువ టైం పట్టేదో ఇది 2 to 4 సెకండ్స్లోనే అయిపోతుంది ఒక్కొక్క చోట. సో ఈ మొత్తం ప్రొసీజర్ ఒక లెస్ దెన్ 1 అవర్ లోపల చేసి మనం సేమ్ డేనే డిశ్చార్జ్ చేసేయచ్చు. కాంప్లికేషన్స్ కూడా చాలా తగ్గిపోయినాయి. అలాగే ఎఫికసీ అంటే మళ్ళీ దడ రాకుండా ఏదైతే ఉంటుందో దాని ఛాన్సెస్ ఆల్మోస్ట్ 80 to 90% పెరిగింది ఈ టెక్నాలజీతో. ఇది for the first time in India ఈ క్యాథెటర్ వాడి మనం చేస్తున్నాం. సో దీని మూలాన ఏమైందంటే ప్రొసీజర్ టైం బాగా తగ్గటం అనేది అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్.
బ్రాంచ్ని ఏఫిబ్ సెంటర్గా చేశారు.